ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం కర్మయోగంలో 14వ శ్లోకం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. భూతాని ప్రాణములనియు అన్నాత్ అన్నము నుండి భవంతి ఉత్పన్నములగుచున్నవి. పర్జన్యాల్ వర్షం వలన అన్న సంభవ అన్నోత్పత్తి యగును. పర్జన్య వర్షము యజ్ఞాద్భవతి యజ్ఞం వల్ల కలుగును. యజ్ఞ యజ్ఞం ఇక్కడ పుణ్యము, కర్మ సముద్భవ ఈత కర్మల వల్ల ఏర్పడు. భూతాని అన్నాద్భవంతి పర్జన్యాత్ అన్న సంభవ పర్జన్య యజ్ఞాత్ భవతి యజ్ఞకర్మ సముద్భవ. ప్రాణులనియు అన్నము నుండి ఉత్పన్నములగును. వర్షం వల్ల అన్నోత్పత్తి యగును. వర్షము యజ్ఞం వల్ల, యజ్ఞం పుణ్యం వల్ల కలుగును. పుణ్యం విహిత కర్మల వల్ల ఏర్పడును.